వీళ్ళు మమ్మల్ని శాంతం నాకేద్దామని చూస్తున్నట్టున్నారు కదా. రోజా.
ఆ, ఏంటిది?
ఇంట్లో ఫోన్ రింగ్ అవుతుంది చూడుపో. రోజా, ఏం చూస్తున్నావే?
ఫోన్ రింగ్ అవుతాను చూడన్నావు కదా, చూస్తానా.
ఆ, నీ తెలివి తెల్లారినట్టే ఉంది. ఫోన్ చూడమంటే నాకు తెచ్చిమన్నా, ఇట్లనే చూడమనిలే.
ఓహో, చూడమంటే తెచ్చి అన్నట్టా.
దేవుడు అందమైన పెళ్ళాలకు ఆవగింజంత తెలివియడంటే గిదే కావచ్చు. సరే గాని వంట రూమ్లో ఏదో మాడిపోతున్నట్టుంది, పో పో చూడు పో.
అగో సీను, ఏం చెప్తాను?
ఏం లేదు వదినే.
ఏంది, నన్ను వదినే అన్నావా?
ఆ, అవును.